ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈ నెల ఇరవై ఆరు నుండి ప్రవేశపెట్టనున్న ప్రభుత్వ సంక్షేమ పథకాల అమలు చేసేందుకు సీఎం రేవంత్ రెడ్డి పక్కా ప్రణాళికతో ముందుకు సాగుతున్నారు. ఈ మేరకు సంక్షేమ పథకాలు అనర్హులకు కాకుండా అర్హులైన లబ్ధిదారులకు అందేలా సర్వే నిర్వహించి జాబితాను రూపొందించాలని కలెక్టర్లను ఆదేశించారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం అర్హులైన లబ్ధిదారులకు కాకుండా ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలే లబ్ధి పొందారని, కానీ ఈసారి అర్హులందరికీ ప్రభుత్వ పథకాలు అందజేయాలన్న ఉద్దేశంతోనే ప్రభుత్వం క్షేత్రస్థాయి సర్వే నిర్వహిస్తుందన్నారు. అధికారులు క్షేత్రస్థాయి పరిశీలన జరిపి అర్హులను ఎంపిక చేయాలని సీఎం రేవంత్ రెడ్డి కలెక్టర్లను ఆదేశించారు.
నా పేరు బంగారు కృష్ణ, సంగారెడ్డి. రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల ఇరవై ఆరు నుండి మరో కొత్త పథకాలను అమలు చేస్తు అమలు చేయడానికి ముందుకు రావడం మంచి విషయం. కానీ ఈ ఏదైతే పథకాలను
పంటలు సాగు చేసే భూములన్నిటికీ రైతు భరోసా అందించాలని, వ్యవసాయ భూములు లేని నిరుపేద రైతు కూలీలకు ప్రభుత్వం ఆత్మీయ భరోసా, ఇండ్లు లేని పేదలకు ఇందిరమ్మ ఇళ్లు, కొత్తన రేషన్ కార్డులు అందజేయనున్నారు. ఈ నాలుగు సంక్షేమ పథకాలను telangana ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ నెల ఇరవై ఆరు నుండి ప్రవేశపెట్టనున్నట్లు అధికారులు వెల్లడించారు. వాటిని అమలు చేసేందుకు క్షేత్రస్థాయి సర్వేను ఈ నెల పదహారవ తేదీ నుంచి ఇరవయవ తేదీ వరకు గడువు ఉండడంతో నిర్ణీత వ్యవధిలో పూర్తి చేసేందుకు అధికారులు సర్వేలో వేగం పెంచారు. సంగారెడ్డి జిల్లాలోని మున్సిపాలిటీలో
నా పేరు బంగారు కృష్ణ, సంగారెడ్డి. రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల ఇరవై ఆరు నుండి మరో కొత్త పథకాలను అమలు చేస్తు అమలు చేయడానికి ముందుకు రావడం మంచి విషయం. కానీ ఈ ఏదైతే పథకాలను ప్రభుత్వం అమలు చేయదలుచుకుందో ఆ పథకాలను కేవలం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్న వాళ్ళకు మాత్రమే కాకుండా గత కాకుండా ఎవరైతే నిజమైన లబ్ధిదారులు, నిజమైన అర్హులు ఎవరైతే ఉంటారో వాళ్లకు అందే విధంగా చర్యలు తీసుకోవాలి. లేదంటే ఆ పథకాలు కేవలం పార్టీ ప కార్యకర్తల పథకాలుగా మిగిలిపోతాయి తప్ప ప్రజల పథకాలుగా మిగిలినటువంటి పరిస్థితి ఉంటుంది. గతంలో పరిపాలించినటువంటి ప్రభుత్వాలు కేవలం వాళ్ళకు కార్యకర్తలకు సంబంధించి, కార్యకర్తల కుటుంబాలకు సంబంధించి మాత్రమే తమకు అనుకూలంగా ఉన్న వాళ్ళకే పథకాలను అందించినటువంటి పరిస్థితి ఉంది. ఆ రకంగా కాకుండా నిజమైన అర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను సమగ్రంగా విచారణ చేసి, ఎంక్వైరీ చేసి వాళ్ళకు అందే విధంగా చర్యలు తీసుకోవాలి. ఎంతోమంది చాలా రోజుల నుండి రేషన్ కార్డుల కోసం కూడా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ ఏళ్ళ నుండి దాదాపు ఈ ఎనిమిది పది ఏళ్ళ నుండి కూడా కనీసం రేషన్ కార్డు కూడా నోచుకునేటువంటి పరిస్థితి ఉంది. బా భర్త పేరు ఉంటుంది, భార్య పేరు లేదు. బా మళ్ళా భార్య భర్త పేరు ఉంటుంది, పిల్లల పేర్లు లేవు. ఈ రకంగా చాలా ఇబ్బంది పడుతున్నారు. ప్రభుత్వం నుండి వచ్చే ఏ బెనిఫిట్స్ కానీ, అదేవిధంగా ఎమర్జెన్సీలో హాస్పిటల్లో ట్రీట్మెంట్ అందాలన్నా కూడా పిల్లల పేర్లు రేషన్ కార్డులో ఉంటే ఆ రకంగా ఆరోగ్యశ్రీ సేవలు అందుతాయని చెప్పి ప్రభుత్వం నియమ నిబంధనలు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది.
నా పేరు ముచ్చిరాములు. ఇరవై ఆరు తారీఖు నాడు రైతు భరోసా ఒకటి రైతులకు, రెండవది రేషన్ కార్డు లేనటువంటి వాళ్లకు రేషన్ కార్డులు ఇవ్వడం, మిగతా సంక్షేమ పథకాలు మళ్ళా ఎన్ఆర్జిఎస్ కింద గ్రామీణ ఉపాధి హామీ పని లోపట భూమి లేనటువంటి నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళను గుర్తించి వాళ్లకు పన్నెండు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వేయడం అనేది ఇదొక శుభసూచకం. ఇంతవరకు ఏ ప్రభుత్వం కూడా భూమి లేని వాళ్లకు ఇప్పటి వరకు చేసింది ఏమి లేదు కనుక కొత్తగా వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం లోపట ఇచ్చినటువంటి వాగ్దానాలను ఏదైతే ప్రజలకు చెప్పి వాళ్ళు ఓట్లు వేయించుకున్నారో అదేవిధంగా ఒకటి బై స్టెప్ బై స్టెప్ ఒకటి వెనుక ఒకటి కంటిన్యూయేషన్ చేస్తానే ఉన్నారు కనుక ఈ యొక్క సంక్షేమ పథకాలు అందరికీ కూడా ప్రతి ఒక్క లబ్ధిదారునికి, అర్హులైనటువంటి ప్రతి ఒక్క లబ్ధిదారునికి ఇందిరమ్మ ఇల్లు కానీ మరియు ఎన్ఆర్జిఎస్ కింద భూమి లేనటువంటి వాళ్లకు పన్నెండు వేల రూపాయలు.